సలహాదారులు పెట్టుకుని 1000 కోట్లు ఖర్చు పెట్టాడమ్మా వాళ్ళ కోసం. ఏంటి సలహాదారులు అంటే ఎదటోని ఎలా నాశనం చేయాలా, ఎదటోని ఎలా పాతేయాలా అని చెప్పే సలహాదారులు. 5 సంవత్సరాలు మీ అందరికి చెప్తున్నాడు మా అక్క చెల్లెళ్ళకి, బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా అని. నొక్కేది బటన్ కాదమ్మా, మన పీక. ఆ బటన్ నొక్కుల్లో కుడి చేత్తో ఏదో ఇచ్చి ఎడం చేత్తో దానికి 100 రెట్లు లాగేస్తా ఉన్నాడు. మీకు 6 సార్లు కరెంట్ ఛార్జీ పెరిగింది, ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెరిగాయి, కరెంటుతో పాటు ఇంటి పన్ను పెరిగింది, నీటి పన్ను పెరిగింది, ఇంటికి చెత్త పన్ను కూడా వేసే చెత్త ముఖ్యమంత్రి అమ్మా ఈ జగన్మోహన్ రెడ్డి. మరి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాడు. మీరు నిత్యావసర వస్తువులు కాయగూరలు కాంచి ఉప్పు పప్పు నూనె దగ్గర నుంచి అన్ని రేట్లు పెంచేశాడు. అన్ని పెంచేసి పెంచిని చెప్పట్లేదమ్మా, బటన్ నొక్కుడు కోసం చెప్తున్నాడు. బటన్ నొక్కేసి కష్టపడి తాత ముత్తాతలు ఆస్తులు అమ్మేసి మనకు బటన్ నొక్కట్లేదమ్మా. ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకి ఆదుకోవాలి, ప్రజలకి సేవ చేయాలి, బటన్ నొక్కాల్సిందే. ఈ నొక్కడమేంటి, అంతకుముందు నొక్కలేదేంటి? ఎన్టీ రామారావు గారు కూడు గుడ్డ నీడ అని చెప్పి పేదవాడికి 2 రూపాయలు కిలో బియ్యం పెట్టింది కానీ, పెన్షన్ స్టార్ట్ చేసింది కానీ, జనతా వస్త్రాలు ఇచ్చింది కానీ, ఇల్లు ఇచ్చింది కానీ ఎన్టీ రామారావుతో స్టార్ట్ అయ్యింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు 14లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేని, 200 ఉండేది అప్పుడు పెన్షన్. మేము దిగేసరికి 2000 చేసాం. మేము నొక్కలేదా బటన్? మా ఆడపడుచులకు ఇచ్చిన పథకాలు మేము నొక్కిన బటన్లు కాదా? విదేశీ విద్య కానీ, కార్పొరేషన్, కాపు కార్పొరేషన్, ఇతర కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ ద్వారా మేము ఇచ్చిన లోన్స్ కానీ ఇవన్నీ మేము నొక్కిన బటన్లు కాదా? పసుపు కుంకుమలతో సహా ఇచ్చాం మేము. ఈయనొక్కడే ఇడుపులపాయ నుంచి ఆస్తులు అమ్మేసి బటన్ నొక్కుతున్నట్టుగా బిల్డప్ ఇస్తా ఉన్నాడు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఆయన బటన్ నొక్కడం కాదు, రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు. పోలవరం 70% చంద్రబాబు పూర్తి చేస్తే ఈయన వచ్చిన తర్వాత 1% పనులు కూడా అవల, దాన్ని పక్కన పెట్టేశాడు. 33,000 ఎకరాలు రైతులు రాజధాని కోసం ఇస్తే వాళ్ళ కడుపు కొట్టాడు. ఇప్పుడు 3 రాజధానులు అంట. తల్లికి కూడెట్లేనివాడు పినతల్లికి సారి పెట్టాడు అని ఏదో చెప్తుంటారు సామెత, అలా ఉంటుంది ఈయన తంతు అంతా. ఏమి చేయడమ్మా, చేస్తున్నట్టు బిల్డప్ మాత్రం ఇస్తాడు. ఈయన ఒక బిల్డప్ బాబాయ్, మనకు ఒక బిల్డప్ బాబాయ్ ఉన్నాడు స్థానిక ఎమ్మెల్యే. ఆయనకి మాటలు తప్ప చేతలు ఉండవమ్మా. ఆయన చెప్తుంటాడు ఎన్నో చేశానని. మనకి ఇప్పుడు వస్తున్నారో లేదో నాకు తెలియదు కానీ ఇదివరకు మెడలో తుపాకీ వేసుకుని పిట్టల దొరలని తిరుగుతుండేవాళ్ళు. మీకు ఎవరైనా తెలుసా? తెలిసిన చేస్తుంది తెలియదా పిట్టల దొర? Very good. ఆ పిట్టల దొర కన్నా మన ఎమ్మెల్యే గారు ఏం తక్కువ కాదమ్మా. ఆయన చెప్తున్నాడు, స్థానికులు స్థానికేతరులు అని మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఆయన అంట అదీప్ రాజు ఎక్కడ అంటే టక్కున రాంపురంలో అదీప్ రాజు అనగానే ఓయ్ అంటాడట. మేమంతా టౌన్లో ఉంటామంట, సీతమ్మధార వెళ్ళాలంట నన్ను కలవాలంటే. నేను అడుగుతున్న అదీప్ రాజు, నీకేమన్నా మైండ్ దొబ్బిందా? మీ యలమంచిలి ఎమ్మెల్యే ఎక్కడుంటున్నాడు? టౌన్లో ఉంటున్నాడు. మీ పాయకరావుపేట ఎమ్మెల్యే ఎక్కడుంటున్నాడు? టౌన్లో ఉంటున్నాడు. మీ భీమునిపట్నం ఎమ్మెల్యే ఎక్కడుంటున్నాడు? టౌన్లో ఉంటున్నాడు. మరి వాళ్ళందరికీ కనపడలేదా? నేనంట సీతమ్మధార నాకు దూరం అంట, ఈయనంట రాంపురంలో ఉంటాడంట. రాంపురంలో ఉండి ఈయన ఎవరిని కలవడు. సీతమ్మధారలో ఉన్న నేను రోజు నియోజకవర్గానికి వచ్చి ప్రతిరోజు అందరినీ కలుస్తుంటాను. నా చరిత్ర, నా ట్రాక్ రికార్డ్ అది. ఒక్కసారి ఎవరినైనా చెక్ చేయండి, వాళ్ళ పార్టీ వాళ్ళైనా ఫోన్ చేయగానే ఎత్తేది ఆయన. నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఎత్తాడట అవకముందు. ఈ 5 సంవత్సరాల్లో ఎవరి ఫోన్ ఒకసారి కూడా ఎత్తలేదట. ఆయనకి శాపం అంటే ఫోన్ ఎత్తితే. అలాంటి వ్యక్తి లోకల్ నాన్ లోకల్ అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను చెప్తున్నాను, అరే బిడ్డ, 2009లోనే నన్ను లోకల్ చేసుకుందరా ఈ ప్రజలు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. పని చేయటానికి మనసు ఉండాలి, చేసే దమ్ము ఉండాలి, చేయాలన్న తపన ఉండాలి తప్ప నీలాగా సొల్లు కబుర్లు చెబితే అవదు. దయచేసి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ సెలక్షన్ బాగుండాలని చెప్తున్నాను. రేపొద్దున్న జరిగే 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో మన కోసం, మన జీవితాల్లో మెరుగైన నాణ్యమైన జీవితాలు ఇవ్వటం కోసం ఎంతో తగ్గి 3 పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు లేకపోతే బతకలేని వ్యక్తి కాదు, నాకన్నా మీ అందరికీ తెలుసు. ఒక సినిమా చేస్తే 100 కోట్లు ఇస్తారు. సంవత్సరానికి 2 సినిమాలు చేసుకుని 2 ఏళ్ళు చేసుకుంటే 500 కోట్లు వస్తాయి. ఏసీలోంచి బయటికి రాకుండా బతికే బతుకు అది. ఇప్పుడు అడ్డమైన ఎదవలతో తిట్టించుకుంటున్నాడంటే అది ఎవరి కోసం అంటే మన కోసం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తున్నారు తప్ప ఆయన అవట్ల. ఆ స్వార్థం లేని రాజకీయం అంటే అది. జైల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు జైలుకి వెళ్ళి చెప్పాడు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనేమను, మిమ్మల్ని రక్షించుకుంటాను చంద్రబాబు నాయుడు గారు అని. ఇచ్చిన మాట కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తున్నారు తప్ప ఆయనేమి ముఖ్యమంత్రి అవటం లేదమ్మా. అది స్వార్థం లేని రాజకీయం అంటే. నువ్వు సొంత చెల్లికి తల్లికే ఎక్కడన్నా పోటీలో పెడితే నీకు పోటీ వస్తారని అడ్డు తప్పించుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ఆయనకున్న విజను, ఆయన ఈ రాష్ట్రానికి రేపు ఇక్కడ రమేష్ పంచకర్ల రమేష్ గెలిస్తే అయ్యేది పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు అన్న విషయాన్ని కూడా గమనించండి. అలాగే కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రి అవుతారు నరేంద్ర మోడీ గారు. ఆయన నరేంద్ర మోడీ గారు ప్రధాని అయితే ప్రపంచ దేశాల్లో మన ఇండియా నెంబర్ 1గా నిలబెట్టే పరిస్థితి వస్తుందన్న విషయాన్ని కూడా మీరు ఆలోచన చేయండి.
ఇక్కడ ఇద్దరు రమేష్లు పోటీ చేస్తున్నాం. నిశ్శబ్దంగా ఉండండి అమ్మ, 2 నిమిషం. ఇక్కడ ఇద్దరు రమేష్లు పోటీ చేస్తా ఉన్నాం. Janasena నుంచి నేను, బీజేపీ తెలుగుదేశం బలపరిచిన మీ పంచకర్ల రమేష్ని గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నాను. పైకెత్తే గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నాను. అలాగే అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారు బీజేపీ నుంచి, అంటే డైరెక్ట్ పదవి, మిత్రపక్షం ఇంకెవరికో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రమేష్ గారు గెలిస్తే మోడీ గారి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి నిధులు తెచ్చే మనిషి. ఆయన గుర్తు కమలం పువ్వు. మీకు 2 ఓట్లు ఉంటాయి. ఈ 2 ఓట్లు కూడా నాకు ఒకటి, సీఎం రమేష్ గారు పోటీ చేస్తే తెలుగుదేశం ఇచ్చిన సైకిల్ తొక్కుకుంటూ నేనేమో అమరావతి వెళ్తాను, రమేష్ గారేమో ఢిల్లీ వెళ్తారు. చంద్రబాబు గారిని నేను ముఖ్యమంత్రిని చేస్తాను, నరేంద్ర మోడీ గారిని రమేష్ గారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి చేస్తారు. దయచేసి ఇదంతా ఆలోచించండి. మీ స్థానికంగా.